ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీలో Rajanna Sircilla జిల్లాలో జగద్గురు శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి యాత్ర నిర్వహిస్తారు. ఈ యాత్రను విజయవంతం చేయాలని బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు. చెక్కపల్లి రోడ్ నుండి దేవాలయం వైపు ఇక వరకుయ స్వామివారి స్వాగతానికి ప్రజలు, మహిళలు అందరూ రావాలని విజ్ఞప్తి చేశారు.
అన్న పొలం కాడ ప్రెస్ మీట్ అవుతుంది. అన్న పొలం కాడ ప్రెస్ మీట్
శ్రీను పీఠాధిపతి అని చెప్పి
ఏదో ఒకటి మనోడే.
జిల్లా వ్యాప్తంగా మీకు గుర్తింపున్న రాష్ట్ర అంటే రాజన్నతోనే మనకందరి గౌరవం పెరిగింది, కేవలం రాజన్నతోనే.
అవును బాస్.
ఇప్పుడు కావచ్చనే ఆలోచన మనకు, అది అది నెగటివ్గా తీసుకుంటే
మీకే పంపిస్తారా?
ఏడు దాకా వచ్చిరన్నా? అరే ఏడు
ప్రేక్షకులు
ఆదిశంకరాచార్యులు ఏదైతున్నదో నాలుగు ఒక ప్రధాన మఠాలు కూడా స్థాపించాడు. అంటే హిందూ ధర్మం కోసం, హిందూ సంరక్షణ కోసం, ఈ హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం, వేదాలను, ఉపనిషత్తులను వీటిని కాపాడే విధంగా అదే పరంపరలో కూడా ఈ రాయరాజేశ్వర దేవస్థానం ఏదైతుందో దేవాలయం శృంగేరి మఠం ఆలోచన ధోరణితో వారి చెప్పు చేతుల్లో నడుస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా గతంలో కూడా చాలామంది పీఠాధిపతులు రాయరాజేశ్వర స్వామిని ప్రత్యేకంగా దర్శనం చేసుకున్నారు. దాంట్లో భాగంగా ఈ విజయయాత్రలో భాగంగా పంతొమ్మిది నాడు సాయంత్రం ఐదు గంటలకు వారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. మరి మనం చాలామంది శృంగేరి వెళ్ళి శారదాంబవారిని, అమ్మవారిని అక్కడ దర్శనం చేసుకుని స్వామిని దర్శనం చేసుకుంటాం అక్కడ. దాంట్లో భాగంగా వారు వచ్చే విధం ఏదైతున్నదో మనం ఘనంగా స్వాగతం పలకాలి. ఒక ఆధ్యాత్మిక క్షేత్రం ఇవాళ సనాతన ధర్మం కాపాడబడుతుందంటే మఠాలతోనే. అది చాలా పెద్ద మఠం, ఎన్నో త్యాగాల కోర్చి కూడా, అన్ని కష్టాల కోర్చి కూడా ఆ మఠాన్ని నడుపుతూ ఉన్నారు వారు. మరి వారిని మనం సాధారణంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు తేడా లేకుండా అందరూ కూడా స్వాగతించే ప్రయత్నం చేద్దాం. గతంలో రెండు వేల పన్ పన్నెండులో స్వామివారు వచ్చినప్పుడు ఆ స్వాగతం ఏదైతున్నదో ఆ శంకర మఠంలో, ఆ పీఠంలో ఇప్పటికీ మర్చిపోలేని విధంగా మనం అప్పుడు స్వాగతం పలికినాం. మరి అదే ధోరణి ఇప్పుడు స్వాగతాన్ని చేద్దాం. సనాతన ధర్మం కోసం మనం చేసే ప్రతిరోజు చేసే భగవంతుడి ఆరాధన ఏదైతున్నదో ధర్మమే మూలం, ఉపనిషత్తులు మూలం, వేదాలు మూలం. ఆ వాటి మూలంగానే ఈ దేవాలయం కూడా నడుస్తూ ఉన్నాయి. మరి మనందరం కూడా వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికే విధంగా కూడా అందరూ కూడా తరలిరావాలని కోరుతా ఉన్నాం. ఓ రకంగా మనం ఈ వేములవాడ ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టడమే ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి రాజన్న కోసం వేలాది మంది, ఇంతకు గతంలో అనేక మంది పుష్పగిరి కానీ, కంచి కానీ, శృంగేరి మఠం కానీ అనేక మఠాధిపతులు కూడా రాయన దర్శనం చేసుకుంటా ఉన్నారు. మరి వారిని కూడా మన సాదరం కూడా ఆహ్వానించాలని కోరుతూ పెద్ద సంఖ్యలో అందరం కూడా పాల్గొనడం మేము కోరుతా ఉన్నాం.